పోకపోవడం వల్ల వాళ్ళు 100 మందిని మాత్రమే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం తీసుకుంటున్నారు. మా డిమాండ్ ఏంటంటే అది కొంత ఆ బిల్డింగ్ని పడగొట్టి కొంత నూతనంగా నిర్మిస్తే అక్కడ దాదాపు 2 హాస్టల్స్ నడిచే అవకాశం ఉంది. అదొకటి. ఇంకోటి, ఇక్కడ మన జిల్లాకు సంబంధించిన పీజీ కళాశాల గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు మంజూరు చేశాం, మంజూరు చేశాం అనేది కూడా చెప్పారు. కానీ విద్యార్థులకు అందుబాటులో తీసుకురాలేదు. దాన్ని కొంత ఈ ప్రాంత విద్యార్థులకు పీజీ కళాశాల వస్తే అందుబాటులో తీసుకొచ్చిన వాళ్ళం అవుతాం. మా డిమాండ్ అది. పై చదువుల కోసం ప్రతి సంవత్సరం కూడా డిగ్రీ చదివేటోళ్ళు దాదాపు వేల మంది బయటకు వస్తున్నారు. కొంత ఇక్కడ బ్యాక్వర్డ్ ప్రాంతము, ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల చాలా మంది హైదరాబాదు అట్లాంటి ప్రాంతాలకు చదువుకోలేక చదువుకు దూరం అవుతున్న వాళ్ళు కూడా చాలా మంది విద్యార్థులు ఉన్నారు. అట్లా పీజీ కళాశాల అందుబాటులోకి వస్తే కొంత ఈ ప్రాంత విద్యార్థులకు ఉన్నతమైనటువంటి లేదా పై చదువులు కొంత చదువుకునే అవకాశం ఉంటుంది అనేది ఒకటి. ఇంకోటి మేడం, ఈ మన కోటకొండకు సంబంధించి గురుకుల పాఠశాల గతంలో మంజూరు చేశామని అన్నారు. అది కూడా దాన్ని పూర్తి సమాచారం గత ప్రభుత్వంలో ఇవ్వలేదు. అది ఇప్పుడు బిల్డింగ్ లేక మరికల్లో నడిపిస్తున్నారు మేడం. దానికి నూతన బిల్డింగ్ కూడా కొంత మీరు మీ దృష్టికి తీసుకొస్తున్నాం, దాన్ని కూడా కొంత నూతన బిల్డింగ్ మంజూరు చేయాలనేది. అట్లాగే ఈ దామరగిద్దకు సంబంధించిన గురుకుల కూడా మేడం, అది అక్కడ కాకుండా ఇక్కడ సింగారం గేట్ దగ్గర నడుస్తూ ఉంది, దాన్ని కూడా బిల్డింగ్ మంజూరు చేయాలనేది కొంత మా డిమాండ్. అదొకటి మేడం. ఇంకోటి ఏంటంటే ఈ ప్రభుత్వ కళాశాలలో మధ్యాహ్నం భోజనాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని గత నుంచి కూడా చెప్తున్నారు మేడం. దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలనేది మా ఆర్గనైజేషన్ ఒక డిమాండ్. ఇంకోటి, జూనియర్ కాలేజీలో ఓల్డ్ బిల్డింగ్ ఉంది మేడం. దాన్ని గతంలో పడగొట్టమని మేము గతంలో కలెక్టర్కి, గతంలో ఎమ్మెల్యే కూడా రికమెండేషన్ ఇచ్చాం. దాని మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి. పిల్లలు అక్కడే చదువుతున్నారు. ఇమీడియట్గా మనం ముందరికెళ్ళి ఎంట్రీ అయితే చాలా ఆ బిల్డింగే దర్శనమిచ్చే పరిస్థితి ఉంది. దాన్ని ఇమీడియట్గా కూలగొట్టాలనేది కూడా మా డిమాండ్ మేడం. ఇట్లా కొన్ని డిమాండ్స్ దీంట్లో కూడా పూర్తి సమాచారం పెట్టినాం.
దాంట్లో ఉన్నాయి కదా బాబు, అన్నీ ఉన్నాయా?
అయితే ఇప్పుడు 9కి.